Hi friends, welcome to our channel telugu muchata. Power star Pawan Kalyan నటించిన బంగారం సినిమాలో మీరా చోప్రా నటించిన విషయం తెలిసిందే. ఇక ఈ సినిమాతో మీరా చోప్రా తెలుగు సినీ ఇండస్ట్రీకి పరిచయమయ్యారు. అయితే తాజాగా మీరా చోప్రా పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. ప్రియుడితో ఈ బ్యూటీ ఏడడుగులు వేశారు. తన ప్రియుడు రక్షిత్తో పెళ్లి బంధంలోకి అడుగుపెట్టారు. రాజస్థాన్లోని జైపూర్ లో వీరి పెళ్లి ఎంతో గ్రాండ్ గా జరిగింది. బంధువులు, స్నేహితులు, సన్నిహితులు ఈ పెళ్లి వేడుకకు హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఈ పెళ్లి వేడుకకు సంబంధించిన ఫోటోలు మీరా చోప్రా సోషల్ మీడియా వేదికైన ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేశారు. ఇక ఈ విషయం తెలుసుకున్న సినీ ప్రముఖులు, అభిమానులు హ్యాపీ మ్యారీడ్ లైఫ్, కంగ్రాచులేషన్స్, అభినందనలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం వీరి పెళ్లి ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. అయితే మీరా చోప్రా స్టార్ హీరోయిన్ ప్రియాంక చోప్రాకు కజిన్ సిస్టర్ అన్న విషయం తెలిసిందే. 1920 లండన్ సినిమాతో బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. ఇక ఆ తర్వాత గ్యాంగ్ ఆఫ్ గోస్ట్స్, సెక్షన్ 375 వంటి సినిమాలో నటించి మెప్పించారు. ఇక తెలుగులో బంగారం సినిమా తర్వాత వాన, గ్రీకు వీరుడు వంటి సినిమాల్లో నటించి తెలుగు ప్రేక్షకులను అలరించారు. అయితే మీరా చోప్రా తెలుగు, తమిళం, హిందీ సినిమాల్లో నటించారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.